మీరు వచ్చి ఈ పార్టీ మీ పార్టీ ఓన్లీ ఈ క్యాస్ట్కే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చెప్పారంటే మీరు గెలవరు. మీరు అందరికీ అన్ని క్యాస్ట్ వాళ్ళకి మీరు ఏ విధంగా మీరు సమానం చెప్తారు, అన్ని క్యాస్ట్కి మీరు ఏమేం చేయబోతున్నారు, అలాగే అన్ని కమ్యూనిటీస్, కమ్యూనిటీ అంటే Hindu community, Muslim community, Christian community, Sardar community, ఇది ఇక్కడ మెయిన్ ఉండేది. వాళ్ళకి ఏం చేయబోతున్నారు అనే కమిట్మెంట్ మీరు ఇవ్వండి. కమిట్మెంట్ ఇవ్వకుండా మీరు కనుక మీరు చేసారంటే ప్రజలు ఏమనుకుంటారంటే ఈ పార్టీ వస్తే ఈ క్యాస్టే బాగుపడుతుంది, అది రాకూడదు. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మీరు బాగుంటారు. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకొని మిగతాని నేను చెప్పేంత సీనియర్ ఇది కాదు, నాకు ఉన్న కాస్త కొన్ని పొలిటికల్ అనాలిసిస్ మీద అనుభవంతో నేను చెప్తున్నాను. ఓడిపోవడానికి మెయిన్గా కారణం ఇవే. క్యాస్ట్ ఫీలింగ్ రావడంతో చాలా మంది ఓడిపోయారు, అలాగే కమ్యూనిటీ ఫీలింగ్ చూపించారని చెప్పి ఓడిపోయారు. కాబట్టి ఈసారి చూద్దాం పోటీ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.